నమస్తే, welcome to J P nine news. ముచ్చటగా మూడోసారి నరేంద్ర మోదీని ప్రధానమంత్రిగా ఆశీర్వదించేందుకు మహబూబాబాద్ లోక్సభ నియోజకవర్గ ప్రజలు కలిసి రావాలని బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. భద్రాచలం నుంచి వరంగల్ భద్రకాళి దేవాలయం వరకు బీజేపీ చేపట్టిన విజయ సంకల్ప యాత్రకు మహబూబాబాద్ జిల్లా కేంద్రానికి చేరుకోవడంతో పార్టీ శ్రేణులు, అభిమానులు అపూర్వ స్వాగతం పలికారు. అనంతరం తహసీల్దార్ కార్యాలయం సెంటర్లో నిర్వహించిన బహిరంగ సభలో ఆయన మాట్లాడుతూ అవినీతి రహిత పాలనను కొనసాగిస్తూ దేశ ఔన్నత్యాన్ని ప్రపంచ దేశాలకు చాటి చెప్పి గల్ఫ్ దేశాల నుండి అత్యున్నత పురస్కారం పొందిన గొప్ప నాయకుడు ప్రధాని మోదీ అని ప్రశంసించారు. బీజేపీతోనే దేశ అభివృద్ధి సాధ్యమని, ఉజ్వల పథకం పదకొండు కోట్ల గ్యాస్ కనెక్షన్లు, మహిళల ఆత్మగౌరవం కోసం పదకొండు కోట్ల మరుగుదొడ్లు, నాలుగు కోట్ల గృహ నిర్మాణాలు చేపట్టడమే కాకుండా జాతీయ రహదారుల విస్తరణ, రైల్వే స్టేషన్ల ఆధునీకరణ చేపట్టి మోదీ పేదల పక్షపాతిగా పనిచేస్తున్నారని, అయోధ్యలో రామమందిర నిర్మాణంతో దేశంలో రామరాజ్యానికి పునాది ఏర్పడిందన్నారు. ఈ కార్యక్రమానికి బీజేపీ ఎంఆర్పీఎస్ శ్రేణులు పాల్గొన్నారు.
దేవేందర్ గారు పార్లమెంట్ కో కన్వీనర్, వేముల పట్టణ అధ్యక్షులు నాగపురి రాజమౌళి గారు, రాజమౌళి గౌడ్ గారు.
వందనాలు. మా బీజేపీ పార్టీ ఎల్ల వేళలా మీ వేళ ఉంటుందని మోడీ గారు ఆల్రెడీ.
మరొక్కసారి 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 మరొక్కసారి
జి నాగమణి గారు మహిళా మోర్చా జిల్లా అధ్యక్షురాలు వారి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము. అలాగే.
సారి మరోసారి రాజవర్ధన్ రెడ్డి గారు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మిత్రుడు.
గౌరవనీయులు మందకృష్ణ గారి నాయకత్వం.
అధ్యక్షులు
యలమంచిలి వెంకటేశ్వరరావు గారు.
అదే సమయంలో మేము అడిగినప్పుడు పదికి ఎనిమిది నుంచి తొమ్మిది మంది వరకు పార్లమెంట్ ఎలక్షన్స్కి వచ్చేటప్పటికి బీజేపీకి వేస్తామని ఘంటాపథంగా.
ఈ దేశంలో ఎవరు కూడా ఇల్లు లేని నిరుపేదలు ఉండొద్దు, హౌసింగ్ ఫర్ ఆల్ అనే పేరుతోని అందరికి కూడా ఇల్లు కట్టియాలనే ఒక ఉద్దేశంతో దేశంలో ఆ యొక్క ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఇండ్లు నిర్మించడం మొదలుపెట్టి నాలుగు కోట్ల మందికి గృహాలు నిర్మించి ఆ తాళం చేతులను వాళ్ళకు అందజేసిన యొక్క మహానుభావుడు శ్రీ నరేంద్ర మోడీ గారు అని చెప్పి మనవి చేస్తున్నాను. కానీ మన తెలంగాణలో మీలో చాలా మందికి అందలేదు అవి. ఎందుకంటే మనకు అడ్డుగోడగా గత బీఆర్ఎస్ ప్రభుత్వం నిలిచింది. వాళ్ళు చేయలేదు, చేయనీయలేదు. కాబట్టి భవిష్యత్తులో మరొకసారి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వస్తే ఈ దేశంలో ఎవ్వరు కూడా ఇండ్లు లేని నిరుపేదలు అనే వాళ్ళు ఉండరు, ఉండకుండా చూడాలనేదే ఆయన లక్ష్యం. రాబోయే ఇరవై సంవత్సరాల్లో భారతదేశం అభివృద్ధి చెందిన దేశంగా మారాలని ఇవాళ భావిస్తున్న వ్యక్తి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. అందుకోసమే ఆయనను మరోసారి ప్రధానమంత్రిగా ఎన్నుకోవాలని మీ అందరినీ సవినయంగా మనవి చేస్తూ.